Hi friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇదైతే మా ఎస్వి కూల్ డ్రింక్ షాప్ అన్నమాట. చూడండి, ఓకే, రోజ్ మిల్క్ వచ్చేసరికి గ్లాస్లోనే సిక్స్టీ రూపీస్. బాదం పా కోవా బాదం పాలు వచ్చేసరికి కుండలో సిక్స్టీ, కుండలో ఎయిటీ, గ్లాస్లో ఫిఫ్టీ. ఇంకా మ్యాంగో లస్సీ, నో కోవా లస్సీ కావాల, కోవా లస్సీ కూడా ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంది.
లస్సీ.
ఎయిట్ సేమ్, ఇది కూడా సేమ్ కుండ కుండలో ఎయిటీ ఫిఫ్టీ. వచ్చేసరికి మ్యాంగో లస్సీ అన్నమాట, సేమ్ రేట్. మనకి నట్స్, సీడ్స్ ప్రతి ఒక్కటి వాళ్ళ వాటిలో వేసిస్తాము మనం ప్రతి ఒక్కటి. మనము క్వాలిటీ వచ్చేసరికి కూడా సూపర్గా ఉంటుంది. మనమే హోమ్ మేడ్గా చేసుకొస్తాం, మనమే హోమ్ మేడ్గా చేసుకొస్తాం. చూడండి, మనమే హోమ్ మేడ్గా చేసి తెచ్చామన్నమాట ఇదంతా. ఇది అడ్రస్ ఎక్కడుందో తెలుసుకోండి మరి. మున్సిపల్ పార్క్ ఆపోజిట్లో ఉంది.
ఎగ్జామ్.
లీలామహల్ సర్కిల్ కూడా కొంచెం దగ్గరే. చూడండి, కావాలంటే మున్సిపల్ పార్క్ ఆపోజిట్లో అయితే ఈ పార్క్ మనం పెట్టామన్నమాట. ఇక్కడ మనకి పక్కన చికెన్ షాప్, పానీపూరి షాప్, ఇట్లా ప్రతి ఒక్క షాప్ అవైలబుల్గా ఉంది. బాయ్, మరి వచ్చేద్దాం. Wish you all.